చంద్రబాబు నాయుడు గారికి పథకాల పేర్లు ఎవరు పెడతారో కానీ చాలా చక్కగా పథకం అయితే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది, దాని తాలూకా ధనం అయితే ఆయన జేబులోకి వచ్చేస్తుంది. జనంలోకి వెళ్ళడం, ధనం ఆయనకి రావడం అనేటువంటిది ఆయన పథకం పేరు. ఈవేళ ఉచితం అనేటువంటి మాట చాలా దారుణం, అన్యాయం. ఇసుక ఉచితం ఎక్కడ దొరుకుతుందండి? గత ప్రభుత్వంలో అయితే సముచితంగా దొరికేది, ఉచితం కాదు సముచితంగా దొరికేది, విరివిగా దొరికేది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేస్తే ఆ కాంట్రాక్టర్ తీసుకొచ్చి అక్కడ లారీకి సంబంధించినటువంటి గతంలో 3 యూనిట్ల లారీ వచ్చి 5,000, 5,700 రూపాయలకి చేరా వచ్చింది.
ఎంత కొనేవారు గత ప్రభుత్వం ఎంత?
ఈవేళ 20,000 నుంచి 3 యూనిట్ల లారీ 40-45 వేల వరకు అమ్ముకుంటా ఉన్నారు బ్లాక్లు.
బ్లాక్లో ఇదంతా.
ఇదంతా బ్లాక్లు. ఆయన చాలా దారుణం అండి.
2 నెలల నుంచి ఇసుక, మాది వెంకటనారం అండి, వెంకటనారం.
పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
2 నెలల నుంచి పనులు ఇసుక లేకండి. ఎవరికి ఎక్కడి నుంచో వస్తున్నారు, దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. 200 ఛార్జీలు పెట్టుకుని వస్తున్నారు. ఎవరికి పనులు లేక వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నారండి.
ఎన్ని రోజుల నుంచి ఇసుక లేక
2 నెలల నుంచి లేదండి ఇసుక. 2 నెలల నుంచి అండి. ఇసుక వచ్చినా సరే దొంగ ఇసుక రవాణా అవుతుందండి, కానీ పనులు కూడా ఇవ్వట్లేదండి ఎవరు.
ఇప్పుడు గతంలో 17,000కు దొరికే ఇసుక కూడా ఇప్పుడు 40,000కు బ్లాక్ లో అమ్ముతున్నారు కదా.
అమ్ముతున్నారు, 40,000కు అమ్ముతున్నారు, బ్లాక్లో అమ్ముతున్నారు. 40,000 అంటే 30,000 కూడా అమ్ముతున్నారండి ఇసుక, యూనిట్ ఇసుక. దానికోసం అందరికీ పనులు లేకుండా వచ్చిన వాళ్ళందరూ వెనక్కి మొత్తం ఇక 5,000 మంది పైన ఉంటారండి ఇక్కడ.
ఎంతమంది వస్తారు ఇలా పనులు లేక ఇబ్బంది పడి?
పని లేవండి. 2 నెలలు 3 నెలలు పెట్టి అసలు పని అంటే లేదండి.
మీరు ఇసుక మీద ఆధారపడి
ఇసుక అండి, ఇసుక లేకపోతే పనులు ఎలా వస్తాయండి? ఇంకా ఇసుకుంటే పనులు వస్తాయండి. పనులు చాలా దారుణం అండి, అసలు పనులు లేవండి.
మరి ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాను, అలా ఒక రోజు ఉంటే ఒక రోజు లేకుండా పోతున్నామండి అంతే.
ఇప్పుడు ఇక్కడికి ఇతర ప్రాంతాల నుంచి, కోరుకొండ నుంచి, జగ్గంపేట నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వస్తారు.
రోజుకు 250, 200 ఛార్జ్ అయిపోతుందండి. 200 రూపాయలు ఛార్జ్ అవుతుంది రాని పోను.
మరి ప్రత్యామ్నాయ పని కల్పించే అవకాశం
ఏ పని లేదండి, ఇంకా అలా వచ్చిపోవడం అండి, ఇంకా అలా చేసుకోవడమే పని.
ఇసుక లేకనండి పనులు జనాలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తున్నారండి, బాధపడుతున్నారు ఇసుక లేకండి.
ఇసుక చాలా ప్రధానం.
సీతారాంపురం నుంచి వస్తున్నామండి.
ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు దాదాపు 5-6 వేల మంది ప్రతిరోజు రాజమండ్రి దేవిచౌక్ సెంటర్ దగ్గర ఉంటారు. తెల్లవారు లేస్తే మొత్తం ఇక్కడ జరిగే భవన నిర్మాణాల్లో పాలు పంచుకుంటారు, డైలీ వేజెస్ మీద పనిచేస్తారు. గడిచిన 3 నెలలుగా ఇసుక లేకపోవటం, నిర్మాణాలు జరగకపోవటం, మరీ ప్రధానంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న ఇసుక డంపులు దాదాపు 2,80,000 క్యూబిక్ మీటర్ల ఇసుక ఈ ప్రాంతంలో ఉంది. అయితే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఇసుకను అక్రమంగా అమ్మేసుకోవడంతో స్థానికంగా ఇసుక లేకుండా పోయింది. మరోవైపు గోదావరికి వరదలు రావటం, రీచ్ల దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు. మొత్తం తూర్పుగోదావరి జిల్లా అంతా కేవలం 2 రీచ్లు మాత్రమే ఉన్నాయి. అక్కడి నుంచి మాత్రమే ఇసుక లభ్యమవుతుంది. ఈ నేపథ్యంలో ఇసుక పూర్తిగా టైట్ అయిపోవడం, అదేవిధంగా ఆన్లైన్లో ఇసుక బుకింగ్స్ అని చెప్తున్నారు, ఉచిత ఇసుక అంటున్నారు. ఇసుక ఎక్కడా దొరికే పరిస్థితి లేకపోవడం వల్లే తమకి పరిస్థితి తలెత్తిందని కార్మికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.